యిర్మీయా కాలంలో యుద్ధము జరుగుతూ ఉంది. ఆ సమయంలో దివ్య మందసాన్ని కాపాడడానికి యిర్మీయా దివ్య మందసాన్ని తీసుకువెళ్లి కొండ గుహలో దాచిపెట్టాడు. దాని తర్వాత దివ్య మందసం కనబడినట్లుగా పాత నిబంధనలో ఎక్కడా కూడా లేదు. కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి దివ్య మందసం కనబడింది. ఎక్కడా? దర్శన గ్రంథము 11వ అధ్యాయం 19వ వచనము. దివి అందలి దేవుని ఆలయము తెరవబడెను, ఆ ఆలయమున ఒప్పందపు పేటిక కాననయ్యెను. అంటే దివ్య మందసం కనబడింది. అంతలో మెరుపులు, గర్జనలు, ఉరుములు, భూకంపములు, వడగండ్ల వానలు ప్రారంభమయ్యెను. 12వ అధ్యాయం 1వ వచనం. అంతటా దివి అందు ఒక గొప్ప సంకేతము గోచరించెను. దివి అనగా పరలోక రాజ్యము. ఒక స్త్రీ దర్శనమిచ్చెను. సూర్యుడే ఆమె వస్త్రములు, చంద్రుడే ఆమె పాదముల క్రింద ఉండెను. ఆమె శిరస్సుపై 12 నక్షత్రములు గల కిరీటము ఉండెను. ఆమె నిండు చూలాలు ప్రసవ వేదన వలన మూలుగుచుండెను. చూడండి, ఈ యొక్క దృశ్యం మొత్తం పరలోక రాజ్యంలో యోహాను గారు చూస్తూ ఉన్నారు. ఆ దేవాది దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దివ్య మందసం కనబడుతుంది పరలోక రాజ్యంలో. ఎలా? దేవాలయము తెరవబడింది, దివ్య మందసం కనబడుతుంది. ఆ యొక్క మందసపు పెట్టె, అందులో యేసుప్రభుల వారు కనబడుతూ ఉన్నారు. అంటే నిండు చూలాలు అమ్మ. కాబట్టి దేవుడు నివసించాలి అంటే ఆ స్థలము దివ్యమైనదై ఉండాలి, అతి పరిశుద్ధ స్థలమై ఉండాలి. అమ్మ మరియ తల్లి అతి పరిశుద్ధురాలు, పరమ పవిత్రురాలు. ఎందుకంటే ఆ దేవాతి దేవుడికి ఏ మరక, ఏ మచ్చ తన రక్తములో, తన దేహములో ఉండకూడదు. ఈ ప్రపంచానికే తన రక్తము ద్వారా రక్షణ రావాలి అంటే అమ్మ మరియ తల్లి గర్భములో రక్తముతో మాంసముతో ఏర్పరచుకున్న తను తింటున్న ఆహారం కూడా అన్నీ కూడా శిశువుకి వెళ్తూ ఉన్నాయి. మరి అదంతా కూడా ఒకవేళ అపవిత్రమైతే యేసుప్రభుల వారు పవిత్రుడు అని ఎలా అంటాం? దేవుడు అని ఎలా ఉంటుంది ప్రపంచం? కాబట్టి ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఆ దేవాతి దేవుడు పవిత్రుడు, పరిశుద్ధులు, పరిశుద్ధులు, మీరే పరిశుద్ధులు. అదేవిధంగా అమ్మ మరియ తల్లి అతి పరమ పవిత్రమైన తల్లి అని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నివసించాలంటే చాలా పవిత్రమైనది అయి ఉండాలండి. ఎందుకంటే ఈ లోకంలో పుట్టి మరణిస్తున్న బిడ్డల్లాగా కాదండి యేసుప్రభుల వారు. దేవుడు ఏమనుకుంటున్నాం మనం? పరిశుద్ధుడు, ఆల్ఫా ఒమేగా అయినవాడు, మొదటివాడు కడపటివాడు, ఆదియు అంతమునై ఉన్నాడు. దేవుడు పుట్టింది అమ్మ మరియ తల్లి గర్భము ద్వారా. ఆ తల్లిలోనే నివసించాలి యేసుప్రభుల వారు. ఆ తల్లి గర్భము ద్వారానే ఈ లోకానికి పరిచయం అయ్యాడు.